ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసిన శివపదం సంపుటి 2లో నుంచి అనంత శక్తి అయిన ఆ వల్లభాదేవి యొక్క నాయకుడైన గణేశుడిని ఆశ్రయిస్తూ శ్రీ వరదమూర్తయే నమః అని గణపతి అథర్వణ శీర్ష వచనం చక్కగా ప్రకాశిస్తున్న అరుణకాంతితో ఉన్నవాడు, ఉమాశంకరులకు తనయుడు కలిగినప్పటికీ తత్వతః అజుడు, జన్మరహితుడు అయిన పరబ్రహ్మ ఆ గణేశుడు. ఆ గణేశుడి గురించి శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి రచించిన శివపదం నుండి గణేశ స్తుతిని విందాము. శ్రీమతి ధూపాటి కృష్ణకుమారి గారి గళంలో విందాము.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ నమస్కారం. శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి శివపదం సంపుటి 2 నుండి శ్రీ విఘ్నేశ్వరుడి పదం పాడుకుందామా? వల్లభేశమాశ్రయే వరదం గణనాథం వల్లభేశమాశ్రయే వరదం గణనాథం ఉల్లసితారుణద్యుతిం ఉమా శివాత్మజం అజం వల్లభే సమాశ్రయే వరదం గణనాథం. చక్రపద్మశూలపాస స్వాదిష్టచాపోత్పల ప్రక్రమిత గదాధాన్యఫల రదధర దశకరం చక్రపద్మ శూలపాస స్వాదిష్టచాపోత్పల ప్రక్రమిత గదాధాన్యఫలరద ధర దశకరం వక్రతుండ ప్రణవాస్యం శృతివపుషం వక్రతుండమనిశం ప్రణవాస్యం శృతివపుషం ధికృత బ్రహ్మద్విషం దీప్తమంత్రశుభాకృతిం ధికృత బ్రహ్మద్విషం దీప్తమంత్రశుభాకృతిం వల్లభేశమాశ్రయే వరదం గణనాథం. ఉల్లసితారుణద్యుతిం ఉమాశివాత్మజం అజం వల్లభేశమాశ్రయే వరదం గణనాథం. సిద్ధశ్రీయుతపార్శ్వం హృద్యామోదాదివృతం సిద్ధశ్రీయుత పార్శ్వం హృద్యామోదాదివృతం సిద్ధగణార్చితపాదం శ్రీ శ్రీపత్యాదితను సిద్ధగణార్చితపాదం శ్రీ శ్రీపత్యాదితను శుద్ధం బ్రహ్మ్యాదిశక్తి శోభితం తురీయపదం శుద్ధం బ్రహ్మాదిశక్తి శోభితం తురీయపదం సిద్ధిదం దిగీశనుతం స్థిరషణ్ముఖభావితం సిద్ధిదం దిగీశనుతం స్థిరషణ్ముఖభావితం సిద్ధిదం దిగీశనుతం స్థిరషణ్ముఖ భావితం వల్లభేశమాశ్రయే వరదం గణనాథం. ఉల్లసితారుణ్య ద్యుత్యం ఉల్లసితారుణద్యుత్యం ఉమాశివాత్మజం అజం వల్లభేశమాశ్రయే వరదం గణనాథం. హరి ఓం నమః శివాయ.
మహాగణపతి, లక్ష్మీ గణపతి, వల్లభ గణపతి అనే నామాలతో చెప్పబడే ఈ స్వామి స్వరూపం 10 చేతులతో ఉన్న శుభాకారం. ఆ చేతులలో వరుసగా పైనుండి కుడి ఎడమల క్రమంలో చక్రం, పద్మం, శూలం, పాశం, చెరుకువిల్లు అంటే స్వాదిష్ట చాపం, నల్ల కలువ, ఈ చక్కని క్రమంలో గద, వరికంకులు, బీజాపూర ఫలం, దంతం అనే పదింటిని ధరించాడు. వంకర కలిగిన తొండముతో ఉన్న ఆ వదనం ఓంకారం, శరీరం వేద మంత్రాత్మకం. వేద ధర్మ తపో జ్ఞానాలను ద్వేషించే దుష్టులను అంటే బ్రహ్మద్వేషులను ధిక్కరించే అంటే అణచివేసే స్వరూపమది. అది ప్రకాశ స్వరూపాలైన బహువిధ మంత్రాల శుభాకారం అంటే సప్తకోటి మహా మంత్రిత్రావయవద్యుతి అని మహాగణపతి సహస్రనామ స్తోత్రంలోని నామం. తన వామభాగాన సిద్ధలక్ష్మీదేవితో ఉన్న ఈ స్వామి యంత్రంలోని దేవతలు రెండవ చరణంలో స్మరింపబడ్డారు. ఈ ఉపాసనా సంప్రదాయంలో ప్రధానమైన పరమాత్మ గణపతి యంత్రస్థ శక్తులు పరివార దేవతలు వారు బుద్ధి, ఆమోద మొదలైన వారు. వీళ్ళు 16 మంది. ఒకటో వారు బుద్ధి, 2 ఆమోద, 3 సమృద్ధి, 4 ప్రమోద, 5 కాంతి, 6 సుముఖ, 7 మదనావతి, 8 దుర్ముఖ, 9 మదద్రవ, 10 అవిఘ్న, 11 ద్రావిణి, 12 విఘ్నకర్త, 13 వసుధార, 14 శంఖనిధి, 15 వసుమతి, 16 పద్మనిధి. తరువాత వచ్చే క్రమం శ్రీ శ్రీపత్యాది తనుం. దీంట్లో కూడా 10 మంది ఉన్నారండి. మొదటి వాళ్ళు శ్రీ అంటే లక్ష్మి, రెండవది శ్రీపతి అంటే విష్ణువు, మూడవది గిరిజ, నాలుగవ వారు గిరిజాపతి అంటే శివుడు, ఐదో వారు రతి, ఆరో వారు అంటే మన్మధుడు. ఏడవ వారు మహి అంటే భూదేవి. ఎనిమిదవ వాళ్ళు మహీపతి అంటే వరాహస్వామి. తొమ్మిదవది మహాలక్ష్మి అంటే వల్లభ సిద్ధిలక్ష్మి. 10వ వారు మహాగణపతి. ఈ 10 దేవతల సూచనలే 10 చేతులలో దాల్చిన పరికరాలు. తరువాతది బ్రహ్మాది శక్తి శోభితం. వీరు 8 మంది. మొదటివారు బ్రాహ్మి, రెండవ వారు మాహేశ్వరి, మూడవ వారు కౌమారి, నాలుగవ వారు వైష్ణవి, 5 వారాహి, 6 మాహేంద్రి, 7 చాముండా, 8 మహాలక్ష్మి. తరువాతది దిగీశనుతం దిక్పాలకులు ఇంద్ర, అగ్ని, యమ, నిరుతి, వరుణ, వాయు, సోమ, ఈశాన. ఈ 4 సమూహాలు గణపతి ఆవరణ దేవతలు. సిద్ధగణములచే పూజింపబడే పాదములవాడు. శుద్ధమైన తురీయతత్వం అంటే జాగ్రత్, స్వప్న, సుషుప్తులనే మూడింటికి ఆవల గుణాతీతమైన సమాధి స్థితి శుద్ధ బ్రహ్మతత్వం స్వరూపుడు. తురీయ బ్రహ్మోపాసనయే గణపతి ఆరాధన అనేది తత్వతః విచారిస్తే స్పష్టమయ్యే అంశం. పంచభూత తత్వాలను నియమిస్తూ వాటి సంకేతంగా 5 మిథున దేవతలను కంఠం నుండి పాదాల వరకు హస్తముల ద్వారా ప్రకటిస్తున్నాడు. ఇది జగత్ స్వరూపం. జగత్తు త్రిగుణాలతో అవస్థాత్రయంతో కూడినది. దీనికి నియామకుడై గుణాతీత తురీయ తత్వాన్ని తన గజవదనంతో సంకేతిస్తున్నాడు. ఐహిక పారలౌకిక సిద్ధులతో పాటు కైవల్య సిద్ధిని కూడా ప్రసాదించే ఈ మహాగణపతి స్థిరముగా షణ్ముఖాది భక్తులచే భావించబడే దైవం. మిగిలినది ఇంకొక పాట తరువాతి భాగంలో చూద్దాం. ఓం నమః శివాయ.